ఎంపీ మేడం గారు శ్రీమతి ఝాన్సీ గారు, అలాగే మేయర్ మేడం గారు గొలగాని గారు, అలాగే మా అధ్యక్షులు కోలా గురువులనియ, ముఖ్యంగా మాసిపోకు మేరీ జాన్స్, మాసిపోకు మేరీ మాసిపోకు రాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా రెల్లి కులస్తుల చైర్మన్ గారు వడ్డాది మధుసూదన్ గారు కూడా విచ్చేస్తున్నారు. ఈరోజు మా నీలమాంబ అమ్మవారు ఆశీస్సులు పొందడం చాలా ఆనందంగా ఉంది. మా ఎంపీ గారికి అత్యధిక మెజార్టీతో 2 లక్షల మెజార్టీతో గెలిపించమని చెప్పేసి అమ్మవారికి ఆశీస్సులు పొందడం జరిగింది. అలాగే నన్ను కూడా గెలిపించమని చెప్పేసి అమ్మవారికి ప్రార్థనలు అందించాము. అదే మాదిరిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేయాలని చెప్పేసి కూడా ఆ అమ్మవారికి ప్రార్థన చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటాను.